హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. janasena నలభై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు ఐదు పార్లమెంట్ సీట్లకి ఒప్పుకుందట. ఈ ఒప్పందంలో భాగంగా ఐదిట్లో ముందర ఒక పార్లమెంట్ సెగ్మెంట్ పేరు లీక్ అయింది. అది గుంటూరు నుంచి. గుంటూరు నుంచి janasena కంటెస్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి? గుంటూరు మీద జనసేనకు ఉన్నంత నమ్మకం ఏంటి? ఎందుకంటే అటు వైసీపీ నుంచి అంబటి రాయుడు ఫార్మర్ క్రికెటర్, ఆయన్ని దింపాలని వైసీపీ ప్రయత్నాలు చేస్తోంది. అదే సామాజిక వర్గానికి చెందిన బాలశౌరిని గుంటూరు నుంచి బరిలోకి దింపాలని janasena ఆలోచన చేస్తుంది. ఒక మంచి ఎత్తుగడ ఇది. ఇన్ఫ్యాక్ట్ ఇన్నాళ్ళు ఇది కమ్మ సామాజిక వర్గానికి వేదికగా గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం నిలిచింది, ఆ పేరు పడింది కూడా. దాని నుంచి కొంచెం పక్కకి తప్పించి బడుగు, బలహీన, అలాగే విస్మృత, విసర్జిత సామాజిక వర్గాల నుంచి ఎవరినైనా ఐడెంటిఫై చేయాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారికి బాలశౌరి గారి పేరు మనసులోకి వచ్చిందని చెప్తున్నారు janasena నుంచి. రైట్, బాలశౌరికి ఉన్న నేపథ్యం ఏంటి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో సాన్నిహిత్యం, పారిశ్రామిక వర్గాల్లో మంచి పేరు, కేవలం కాపులే కాకుండా ఇతర సామాజిక వర్గాలతో సత్సంబంధాలు అండ్ అందరితో సర్దుకుపోయే మనస్తత్వం, అవసరమైతే అందరినీ ఆకట్టుకోగల నేర్పరితనం, దక్షత, ఇవి బాలశౌరి గురించి జనసేనకు ఉన్న ప్రాథమికమైన ప్రాథమికమైన అవగాహన. అండ్ janasena అవగాహనతో పాటు జనానికి ఉన్న అభిప్రాయం కూడా అదే. సరే, అంటే ఇది చాలా క్యాలిక్యులేటివ్ మూవ్గానే చూడాలి janasena. అంటే janasena tdp ఉమ్మడి అభ్యర్థిగా, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఆల్రెడీ పొత్తులోకి వచ్చారు కదా, బీజేపీ సంగతి పక్కన పెట్టేసి ఈయన సినిమా షూటింగ్లోంచి హడావిడిగా స్పెషల్ ఫ్లైట్లో రాజమండ్రి వెళ్ళి మరీ పెద్ద ఆయన్ని పరామర్శించి ఆ భావోద్వేగంలోనే పొత్తు ప్రకటన చేశారు కాబట్టి సో ఇదేదో వర్కౌట్ అవుతుంది. ఇక్కడ బాలశౌరికి ఇటు కమ్మ అటు కాపు సామాజిక వర్గాలతోటి సత్సంబంధాలు, అలాగే ఇందాకే చెప్పినట్టు బడుగు, బలహీన, విస్మృత, విసర్జిత సామాజిక వర్గాలతోటి కూడా కొంచెం దగ్గర కాంటాక్ట్స్ ఉంటాం, వాళ్ళని కన్విన్స్ చేయగల నేర్పరితనం, దక్షత ఉంటే ఇవన్నీ బాలశౌరికి కలిసి వస్తాయి. సో మిగిలిన నాలుగు నియోజకవర్గాలు ఏంటంటే, పార్లమెంటరీ నియోజకవర్గాల దగ్గరికి వచ్చేప్పటికీ రెండు ఉభయ గోదావరి జిల్లాల నుంచి అంటున్నారు, ఒకటేమో మరి ఆ మిగిలిన రెండిట్లు ఇంకొకటి విశాఖపట్నం నుంచి. సో నాలుగు తేలినాయి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి రెండు, గుంటూరు నుంచి ఒకటి, అలాగే విశాఖపట్నం నుంచి ఖచ్చితంగా janasena tdp కాంబినేషన్. మరి ఇదే పరిస్థితి ఎదురైతే tdp అభ్యర్థిగా టికెట్ ఆశిస్తున్న బాలకృష్ణ గారి అల్లుడి సంగతి ఏంటి? మరి అది కూడా ఆయన ఆలోచించుకోవాలి కదా. ఎందుకంటే ఒక అల్లుడు అంటే ఆయన ఎలాగో తెలుగుదేశం, జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. సో మరి అది ఏ రాష్ట్రాల్లో ఉందో తెలియదు కానీ అది మాత్రం జాతీయ పార్టీ. సో జాతీయ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారేమో మంగళగిరి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు, అక్కడ janasena tdp ఉమ్మడి అభ్యర్థిగా. మరి రెండో అల్లుడు ఏమో భరత్, గీతం విద్యా సంస్థల అధినేత, ఎంవివిఎస్ మూర్తి గారి మనవడు, మాజీ ఎంపీ గారి మనవడు, బాలకృష్ణ గారి ఏమో అల్లుడు, అలాగే ఇంకో మాజీ ఎంపీ కావూరి సాంబశివరావు గారికి మనవడు. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న మనవడిని పక్కన పెట్టేసి వైజాగ్ నుంచి janasena క్యాండిడేట్ని janasena tdp అభ్యర్థిగా ఫీల్డ్ చేయిస్తామంటే tdp ఒప్పుకుంటుందా? ఎందుకంటే కమ్మ సామాజిక వర్గం కనీసం ఒక ఇరవై శాతం ఓట్లున్న ఆ పార్లమెంటరీ నియోజకవర్గంలో తమ సే కాదని మరో కులం వాడిని తీసుకొచ్చి అక్కడ పెడితే ఓట్లు వేస్తుందా? సాధారణంగానే ఒక అపనమ్మకం జనసేనకు ఉంది, తెలుగుదేశం ఓటు ట్రాన్స్ఫర్ కాదని. అలాగే తెలుగుదేశానికి మాత్రం ఒక నమ్మకం ఉంది, janasena ఓటు ఖచ్చితంగా తమకు ట్రాన్స్ఫర్ అవుతుందని. సో ఈ రెండు కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే ఎంత వేరియేషన్. janasena తెలుగుదేశం మీద పెట్టుకున్న నమ్మకం, అంటే janasena తెలుగుదేశం మీద పెట్టుకున్న నమ్మకం, తెలుగుదేశం నాయకత్వం మాత్రం జనసేనకి వేసి మనకు ప్రయోజనం ఏంటనే ధోరణిలో second rank leadership, third rank leadership ఆలోచించడం, క్యాడర్స్ మనసులో బలంగా ఉన్నప్పటికీ ఆలోచించడం, ఇదేదో ఈ రాష్ట్రం మన సామాజిక వర్గానికి పెట్టని కోట, మనం మాత్రమే పరిపాలించాలి, దేవుడు మన కోసమే ఆంధ్రప్రదేశ్ సృష్టించాడు, సో ఎప్పటికీ రూలర్స్గా మనమే ఉండాలి, మధ్యలో ఏదో గ్రహపాటి కొద్దీ జగన్మోహన్ రెడ్డి అని ఆయన వచ్చాడు, ఇది మనది కదా ఈ సామ్రాజ్యం, ఈ సామ్రాజ్యంలో అటు రెడ్డి ఇటు కమ్మ కాకుండా మధ్యలో కాపులు ఎలా వచ్చి కూర్చుంటారు, పైగా ఆయన ఏదో కులాలను కలుపుకునే సిద్ధాంతం అంటూ జనంలోకి ఎలా ముందుకెళ్తున్నాడు, ఎక్కడ లేని కులాలని తీసుకొచ్చేసి రేపొద్దున మనకి కాంపిటీషన్గా తయారవుతాడా అనే అనుమానం కూడా janasena కమాండర్ ఇన్ చీఫ్ మీద, తెలుగుదేశంలోని ద్వితీయ శ్రేణి తృతీయ శ్రేణి నాయకత్వం మీద ఉంది. ఎనభై రెండులో దివంగత ఎన్టీ రామారావు గారి పుణ్యమాని ఎంతోమంది బీసీలకు ఈరోజు బ్రహ్మాండమైన రాజ్యాధికారం, పదవులు అన్నీ అనుభవించేసి ఓఎల్ఎక్స్లుగా మారి చంద్రబాబు నాయుడు గారికి గుదిబండలాగా మారారు. యనమల రామకృష్ణుడు కావచ్చు, అలాగే ఇక చాలామంది for for that matter Kala Venkatrao కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు. వీళ్ళ వల్ల పార్టీకి ఉపయోగం కన్నా కూడా ప్రయోజనం కన్నా కూడా జరగబోయే నష్టమే ఎక్కువ అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలిసినా కూడా ఆయన మోస్తున్నారు. ఎందుకంటే ఆగస్టు సంక్షోభంలో ఎన్టీఆర్ గారిని పదవీచ్యుతుణ్ణి చేసే సమయంలో వీళ్ళు చేసిన అసామాన్యమైన వీళ్ళు ఇచ్చిన అసామాన్యమైన సహకారానికి ఆయన అజన్మాంతం రుణపడి రుణపడి ఉన్నట్టున్నారు. సరే, అవి తెలుగుదేశం ఇంటర్నల్ గొడవలు, మనకు సంబంధం లేదని కాసేపు పక్కన పెడితే, janasena అడుగు జనసేనకి తెలుగుదేశం కేటాయిద్దామనుకుంటున్న నలభై ఐదు సీట్లే అసెంబ్లీ సెగ్మెంట్లు ఏంటి, ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లు ఏంటనే దగ్గర మనకి పార్లమెంట్ సెగ్మెంట్ల దగ్గర క్లారిటీ వచ్చేసింది. ఆ ఇంకోటి ఏదో మరి ఎక్కడ చూస్తారు, రాయలసీమ నుంచి ఏమైనా చూస్తారేమో చూడాలి. తిరుపతి అని అంటున్నారు, తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి అది. సో అది మోస్ట్ లైక్లీ ఒక ఎస్సీ దళిత నాయకుడిని అక్కడి నుంచి ఫీల్డ్ చేద్దామనేది janasena ఆలోచన. సరే, ఈ నలభై ఐదు సెగ్మెంట్లో ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఉంటాయి. మిగిలినవి అటు దక్షిణ కోస్తా ఇటు రాయలసీమ నుంచి కేటాయిద్దామని కేటాయిద్దామని తెలుగుదేశం ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం. వాస్తవంగా జనసేనకున్న బలం డెబ్బై అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్కొక్క నియోజకవర్గంలో పదివేల ఓట్లు ఇప్పటివరకు పోలైనట్టు హరిరామ జోగయ్య గారు లాంటి తొంభై ఏళ్లకు దగ్గర పడిన ఒక సీనియర్ నేత, వృద్ధ నాయకుడు, మాజీ హోంమంత్రి, మాజీ పార్లమెంట్ సభ్యుడు, సినిమా నిర్మాత, ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితుడు అండ్ కాపు ఉద్యమకారుడు, కాపు సంక్షేమ సమితి ప్ర వ్యవస్థాపకుడు కూడా. సో ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్కి అల్టిమేటం ఇచ్చారు. మీరు రాజ్యాధికారం కోరుకుంటున్నారా, లేదా రాజ్యాధికారంలో భాగస్వామ్యం మాత్రమే కావాలనుకుంటున్నారా, లేదా అసలు రాజ్యాధికారమే వద్దనుకుంటున్నారా? మొన్న ఒక రీసెంట్గా ఒక లెటర్ రిలీజ్ చేశారు. జన సైనికులందరూ కూడా మీరు చీఫ్ మినిస్టర్ కావాలని కోరుకుంటున్నారు, మీరు మళ్ళీ పల్లకి మోసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా? ఇప్పటికే మోసి మోసి భుజాలు కాయలు కాసినాయి కదా, దయచేసి ఈ మోత కార్యక్రమాలు ఆపేసి నేరుగా సీట్లో ఎక్కి కూర్చునే కార్యక్రమం వైపు దృష్టి సారించండి అనే పద్ధతిలో ఆయన తనదైన శైలిలో రాశారు. అంటే ఇంత హార్ష్ పదజాలం జోగి గారు ఉపయోగించరు. గోదావరి జిల్లాల నుంచి వచ్చిన నాయకులు చాలా సున్నితంగా ఉంటారు, వాళ్ళ భావజాలం సున్నితంగా ఉంటుంది, వాళ్ళు చెప్పాలనేది కూడా చాలా సున్నితంగా ఉంటుంది. బట్ దిగిన తర్వాత కానీ తెలియదు దాంట్లో ఎంత తీవ్రత ఉంటుందనేది. అలాంటి తీవ్రమైన పదజాలంతో రాసినట్టుగా ఉన్న లేఖగానే మనం దాన్ని పరిగణించాలన్నమాట ఆయన రాసిన దాన్ని. జోగయ్య గారి లెటర్కి ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారి నుంచి రెస్పాన్స్ లేదు. రెస్పాన్స్ లేకపోతే పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు ఆయన, ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒకవేళ బీజేపీ చివరి నిమిషంలో వచ్చి కలిస్తే బీజేపీకి పాతిక సెగ్మెంట్లు, నూట యాభైలో చెరి డెబ్బై ఐదు మీరు తీసుకోండి, అంటే తెలుగుదేశంతో సమానంగా తీసుకోండి. ఇంకో కొత్త ప్రతిపాదన ఆయన తీసుకొచ్చారు. ఇవన్నీ కాదనుకోండి, సరే మీరు అనుకున్నట్టు యాభై సెగ్మెంట్లో నలభై ఐదు సెగ్మెంట్లో తెలుగుదేశం సరే జనసేన పోటీ చేసినప్పటికీ, పోటీ చేసే అవకాశం మీరు ఇవ్వాలనుకుంటున్నప్పటికీ, రేపు పొద్దున రాజ్యాధికారంలో భాగంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటికీ సహ ముఖ్యమంత్రిగా, అంటే ఇక్కడేమో డెప్యూటీ అంటలా, ఉప అంటలా, సహ ముఖ్యమంత్రిగా కొత్త పదం. అటు డెప్యూటీకి శాంక్టిటీ లేదు, అలాగే ఆ సహా అనే పదానికి కూడా రాజ్యాంగబద్ధంగా శాంక్టిటీ ఉండదు. మామూలుగా ప్రమాణ స్వీకారం చేసేప్పుడు మనం చూసాం, ఉప ముఖ్యమంత్రిగా బల్లు మల్లు భట్టి విక్రమార్క తెలంగాణలో ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేస్తారు. హోదా అనేది ఆయనకి ఉప ముఖ్యమంత్రి అనే హోదా అనేది వీళ్ళ తృప్తి కోసం అన్నమాట అప్పు చెప్తారు, కట్టబెడతారు. సరే, హోదా వరకు వేరు, కొంచెం అందరికీ ఇచ్చే రెండు నమస్కారాల కన్నా ఈ హోదా ఎక్కువ కాబట్టి ఇంక మూడు నమస్కారాలు ఉంటాయి. అంతకు మించి దానికి ఏమి శాంక్టిటీ ఉండదు, కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ ఉండదన్నమాట. అలాంటి కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ లేని పటాటోపం ఉన్న సహ ఉప ముఖ్యమంత్రి, సహ ముఖ్యమంత్రి అనే పొజిషన్ పవన్ కళ్యాణ్కి ఒక రెండున్నరేళ్ళు, తర్వాత నారా లోకేష్ నాయుడు గారికి ఒక రెండున్నరేళ్ళు ఇచ్చుకోండి అనే పద్ధతిలో జోగయ్య గారు, చేగొండ హరిరామ జోగయ్య గారు చేసిన సూచనని మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా తీసుకుంటారనేది మనం చూడాల్సిన అంశమే. ఒకటి మాత్రం నిజం, మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ వీడియో చూస్తారో లేదో నాకు తెలియదు, అన్నీ మీకు చూసే అవకాశం రాదు, మీరు చాలా బిజీ.
సో ఎక్కడో ఎవరో ఏదో సందర్భంలో మీరు నేను చేసిన ప్రస్తావన, లేకపోతే జోగయ్య గారు రాసిన లెటర్ మీద నేను చేసిన వ్యాఖ్యానం మీకు చూపించడం వినిపించడం చేస్తారు. అదేదో తొందరలో జరిగితే బాగుంటుందని నేను కూడా అనుకుంటా. కారణం ఏంటంటే మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్న జన సైన్యం ఆకాంక్షలకు తగ్గట్టుగా మీరు పనిచేయండి. మీ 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 పార్టీ కార్యకర్తల్లో వంద మందిని వాళ్ళని కోవర్ట్లు అనే పద్ధతిలో మీరు మాట్లాడినట్టు వాళ్ళు భావిస్తున్నారు. సరే, వాళ్ళు భావించడంలో వాళ్ళకున్న పరిమితమైన జ్ఞానమో, లేకపోతే వాళ్ళ వాళ్ళది పరిమితమైన జ్ఞానమని ఒకవేళ నేను భావిస్తే నా తప్పిదమో, ఇవన్నీ పక్కన పెట్టేసి కొంచెం బ్రాడర్ కాంటెక్స్ట్లో కనుక మీరు ఆలోచిస్తే కార్యకర్తలను కోవర్ట్లుగా మీరు పిలవటం అనే దాంతో వాళ్ళు కొంత మనసు కించిత్ గాయపడింది, హృదయాలు గాయపడుతున్నాయి. ఈ గాయపడిన మనసులకి హృదయాలకి రిపేర్లు చేసుకుంటూ వెళ్ళాలంటే మీకు ఇన్న వంద రోజుల సమయం చాలదు. కాబట్టి అర్జెంటుగా మీరేం చేయాలంటే, ఒకవేళ మీకు చేయాలనిపిస్తేనే, ఇదేమీ కంపల్షన్ కాదు, మీరు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని కొన్ని లక్షల మంది ఎలా భావిస్తున్నారో నేను కూడా అలాగే భావిస్తున్నాను. కాబట్టి మీరు చేయాలనుకున్న రిపేర్ అంటే ఒక అప్పీల్ ఇవ్వండి. నా ఉద్దేశం అలా అందరు కార్యకర్తల్ని కోవర్ట్లని పిలవటం కాదు, కొందరు కోవర్ట్లు ఉన్నారు అనేది దానివల్ల నేను హెచ్చరిక చేశాను. అండ్ ఇంకోటి, రాజ్యాధికారం కోరుకునేప్పుడండి మీ స్వరంలో కమాండ్ ఉండాలి. ఎస్, నేనే ముఖ్యమంత్రిని, అవును నేను ముఖ్యమంత్రిని, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. రేవంత్ రెడ్డి గారి ఛాలెంజ్ చూసారా? ఆయన అది ఒక మాట ఒకసారి ఆయన విజువల్స్ చూడండి. రేవంత్ రెడ్డి ఆయన కేసీఆర్కి ప్రత్యర్థి కావాలని ఆయన కోరుకోవాలా, కేసీఆర్ కోరుకున్నారు ఆయన తనకు ప్రత్యర్థి కావాలని, శత్రువు, ప్రత్యర్థి కూడా కాదు. కేసీఆర్ కోరుకున్నప్పుడు ఆయన ఏం చేశారు? ఇన్ఎవిటబుల్గా ఆయన ప్రత్యర్థిగా మారారు. తన బలం తను పెంచుకుంటూ వచ్చాడు, పోరాడాడు. బిడ్డ పెళ్లి పీటల మీద కూర్చుంటే ఆయన జైల్లో ఉండాల్సిన పరిస్థితి, దాన్ని కూడా ఆయన అడ్రస్ చేసి అధిగమించగలిగి బయటకు వచ్చాడు. ఆయనలో కొంబాటింగ్ స్పిరిట్ పెరిగింది. నాయకుడు, ఆయనలో నాయకుడు అలా బయటకు వచ్చి, మనం ఇద్దరు మిత్రుల సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారి నుంచి ఇంకో అక్కినేని నాగేశ్వరరావు గారు బయటకు వచ్చి మాట్లాడుకుంటారు చూడండి, అట్లా రేవంత్ నుంచి ఇంకో రేవంత్ బయటకు వచ్చి వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఒక అంగీకారానికి వచ్చి ఇద్దరు కూడా, అసలు రేవంత్ రెడ్డి లోపల నుంచి బయటకు వచ్చిన రేవంత్ రెడ్డి ఒక అంగీకారానికి వచ్చి, లేదు మనం పోరాడాలి అని ఒక నిర్ణయానికి వచ్చి, మళ్ళీ ఆ బయటికి వెళ్ళిన రేవంత్ రెడ్డి మళ్ళీ లోపలికి వచ్చి ఇద్దరు కలిసి పోరాడి గెలుచుకున్నారు. సో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు మీ నుంచి కోరుకున్నది కూడా జనం అదే. మీకు నేను ఇంతసేపు వివరించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరున్నదే అద్భుతమైన చిత్ర పరిశ్రమలో ఉన్నారు, మీరు కథానాయకులు, పవర్ స్టార్. మీకు ఇలాంటివి తెలియనివి కాదు, తెలియనివి తెలియవని కాదు. కాకపోతే ఏంటంటే జనం ఆకాంక్షలకు తగ్గట్టుగా మీరు రెస్పాండ్ అవ్వండి. ఎస్, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కాబోతున్నాను, సహ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, లేకపోతే నారా లోకేష్ నాయుడు గారు ఉంటారు అనే విషయం మీరు స్పష్టంగా చెప్పండి. అలా చెప్పితేనే జనం మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో మీరు బస్సు మిస్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి రాష్ట్రంలో బస్సులు తిరిగే పరిస్థితి కూడా ఉండదు. రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చుట్ట చుట్టి బంగాళాఖాతంలో పారేస్తారు.
అనే వాస్తవం మీకు తెలుసు కాబట్టి మీరు ఆ మేరకు చంద్రబాబు నాయుడు గారిని కన్విన్స్ చేసుకుంటారో లేకపోతే కూర్చోబెట్టి అర్థమయ్యేలా నయానా భయానా చెబుతారో అది మీ చేతిలో విషయం. అంటే అంత పెద్ద వయసున్న నాయకుడిని, రాజనీతిజ్ఞుడిని, అలాగే మీ వయసున్న మీ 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 వయసు ఆయన అనుభవం దాదాపు ఇంచుమించు ఒకటే. సో అంత నాయకుడు మీరు కూర్చోబెట్టి చెప్పలేరు. బట్ ఏంటంటే సున్నితంగా అక్రాస్ the table కూర్చొని మనం ఆ డైలాగ్ చెప్పచ్చు. చెప్తే ఆయన కన్విన్స్ అవుతారు. ఇప్పుడు ఇది మీకన్నా ఆయనకి ఎక్కువ అవసరం, జగన్మోహన్ రెడ్డి గారు అనే ముఖ్యమంత్రిని ఇంటికి పంపించడం. సో ఆయన దేవుడా అని వింటాడు, విని మీకు సహకరిస్తాడు. మీరు ఆ పని చేయగలనాడు బీజేపీ కూడా మీ వెనకాల నిలబడి మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసేదాకా బీజేపీ కూడా నిద్రపోదు. తమిళనాడులో అన్నామలై అనే ఒక ఆయన మీరు చూసుంటారు, బీజేపీ చీఫ్, ఐపీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసి బలమైన ద్రవిడ ద్రవిడ సంప్రదాయము, ద్రవిడ భావజాలము ఉన్న రాష్ట్రంలో ఆయన బీజేపీ భావజాలాన్ని బలంగా తీసుకెళ్ళగలిగారు. కనీసం ఒక పది పార్లమెంట్ సీట్ల మీద గురిపెట్టిన బీజేపీ ఏడో ఎనిమిదో అక్కడ తెచ్చుకుంటుంది. తెచ్చుకునే పరిస్థితి రేపు జనరల్ ఎలక్షన్స్ కనిపిస్తుంది. అది పవన్ కళ్యాణ్ చేయగలరు, పవర్ స్టార్గా తనదైన ముద్ర జనంలో ఉంది కాబట్టి దాన్ని మీరు ఎందుకు కన్వీనియంట్గా విస్మరిస్తున్నారు? ప్రశ్నలు మీరు అడగటమే కాదు సార్, మిమ్మల్ని కూడా అడిగే వాళ్ళు ఉంటారు. కొంచెం ఓపికతోటి సహనంతో ఆ ప్రశ్నలు వినండి. కార్యకర్తలందరూ కోవర్టులు కాదనే విషయాన్ని గమనించండి. అలాగే కోవర్టులందరూ కూడా మీ కార్యకర్తలై తీరి ఉండాల్సిన అవసరం కూడా లేదని గుర్తించండి. మీ సెంట్రల్ ఆఫీసులోనే కోవర్ట్లు ఉంటే వాళ్ళని వదిలేసి మీరు కార్యకర్తలను కోవర్ట్లు అంటే వాళ్ళ మనసులు గాయపడతాయి సార్. దయచేసి అర్థం చేసుకోండి. మీరు సున్నిత మనస్కులే, బోలెడన్ని పుస్తకాలు చదివారు, బోలెడంతమంది మనుషుల్ని చదివారు. సో ఈ విపరీతంగా చదవటం వల్ల ఒక్కోసారి కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది, మీకు కూడా ఏర్పడి ఉండొచ్చు. అఫ్కోర్స్ అంటే మనమందరం మానవ మాత్రం, మాకంటే మీరు కొంచెం పెద్ద మానవ మాత్రులు కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకోగలరు. కాబట్టి విత్ లార్జ్ హార్ట్ మీరు అర్థం చేసుకోండి. మీరు ముఖ్యమంత్రి కావాలని తపన పడుతున్న వారి ఆకాంక్షలని నిజం చేయండి. All the best Pawan Kalyan గారు.